జూన్ నాలుగు జరిగే కౌంటింగ్ ప్రక్రియకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్కి అవసరం ఉన్న అన్ని మెటీరియల్స్ ప్రొక్యూర్ చేశాము. కౌంటింగ్కి స్టాఫ్ అందరినీ కూడా ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. కౌంటింగ్ స్టాఫ్కి మొదటి ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసేసాము. మొదటి దశ ట్రైనింగ్ ఈ రోజు రేపు నాలుగు బ్యాచెస్గా జరుపుతున్నాము. సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత second round of training and ఈ ఈ కౌంటింగ్ స్టాఫ్కి ఆర్ఓస్ సమక్షంలోనే జరుగుతుంది. సో కౌంటింగ్ హాల్ ప్రిపరేషన్ కూడాను ఆల్మోస్ట్ అయిపోయింది. సో చిన్న చిన్న చేంజెస్ చేస్తున్నారు, అది కూడా ఈరోజు ఈవినింగ్ లోపు కంప్లీట్ అయిపోతుంది. సక్సెస్ఫుల్గా ఈ కౌంటింగ్ ప్రక్రియని కంప్లీట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
Postal బ్యాలెట్కి సంబంధించి ఏ విధమైన కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు సార్?
పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అక్కడున్న స్పేస్ బట్టి ఒక I mean counting tables ఏర్పాటు చేయడం జరుగుతుంది యాక్చువల్లీ. సో అసెం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి అయితే పద్నాలుగు టేబుల్స్ వేయడం జరిగింది. ఇంకా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఒక్కొక్క రకంగా ఉంది. తక్కువ పోస్టల్ బ్యాలెట్స్ వచ్చిన చోట రెండు మూడు టేబుల్స్ వేసాము, ఎక్కువ వచ్చిన చోట ఎయిట్ వరకు టేబుల్స్ వేయడం జరిగింది. సో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా ఈవీఎం కౌంటింగ్ కంప్లీట్ అయ్యే లోపే కంప్లీట్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
బందోబస్తు.